Hi, welcome to Laddu చెప్పే కథలకు. ఈరోజు నేను మీకోసం ఒక కథను తీసుకొచ్చాను. కథ ఏంటంటే ఈగ తన పేరు మర్చిపోతుంది. మీకు గుర్తొచ్చే ఉంటుంది, ఇది పేదరాశి పెద్దమ్మ ఈగ కథ. ఇది ఒక వ్యంగ్య కథ. ఈ కథలోని నీతి ఏమిటో కథ చివరిలో మాట్లాడుకుందాం. కథలోకి వెళ్ళిపోదాం. అనగనగా ఒక ఈగ ఉండేది. ఆ ఈగ ఒకరోజు ఇల్లు అలుకుతూ ఉంది. ఆ సమయంలో తనకు ఒక సందేహం కలిగింది. అసలు నా పేరేంటి అని ఆలోచించింది. తనకి వెంటనే తన పేరు తట్టలేదు. ఇలా అనుకుంది, అరే నా పేరేంటో నాకు గుర్తుకు రావట్లేదే, ఎవరైనా అడిగి చూద్దాం అని తను పేదరాశి పెద్దమ్మ దగ్గరికి వెళ్ళింది. పేదరాశి పెద్దమ్మ, నా పేరేంటో నాకు తట్టడం లేదు, నీవేమైనా చెప్పగలవా అని అడిగింది ఈగ. అందుకు పేదరాశి పెద్దమ్మ, అయ్యో నీ పేరు నాకు గుర్తులేదే, నువ్వు నా కొడుకు దగ్గరికి వెళ్ళి అడుగు అంది. కొడుకు దగ్గరికి వెళ్ళి పేదరాశి పెద్దమ్మ, పెద్దమ్మ కొడుక, నా పేరేంటి అంది ఈగ. అందుకు పెద్దమ్మ కొడుకు, ఏమో నాకు తెలియదు, నువ్వు నా చేతిలో ఉన్న గొడ్డలిని అడుగు అన్నాడు. అందుకు ఈగ పేదరాశి పెద్దమ్మ, పెద్దమ్మ కొడుక, కొడుకు చేతిలోని గొడ్డలి, నా పేరేంటి అంది. గొడ్డలి, ఏమో నాకు తెలియదు, నువ్వు నేను నరుకుతున్న చెట్టుని అడుగు అంది. చెట్టు దగ్గరికి వెళ్ళి పేదరాశి పెద్దమ్మ, పెద్దమ్మ కొడుక, కొడుకు చేతిలోని గొడ్డలి, గొడ్డలి నరుకుతున్న చెట్ట, నా పేరేంటి అని అడిగింది. చెట్టు, ఏమో నాకు తెలియదు, నువ్వు నా చెట్టు మీద వాలి ఉన్న పక్షుల్ని అడుగు అంది. పక్షుల దగ్గరికి వెళ్ళిన ఈగ పేదరాశి పెద్దమ్మ, పెద్దమ్మ కొడుక, కొడుకు చేతిలోని గొడ్డలి, గొడ్డలి నరికే చెట్టు, చెట్టు మీద వాలి ఉన్న పక్షులు, నా పేరేంటి అంది. అందుకు పక్షులు, అయ్యయ్యో ఏమో మాకు తెలియదు, నువ్వు మేము నీరు తాగే కొలను దగ్గరికి వెళ్ళి అడుగు అన్నాయి. కొలను దగ్గరికి వెళ్ళిన ఈగ ఇలా అంది, పేదరాశి పెద్దమ్మ, పెద్దమ్మ కొడుకు, కొడుకు చేతిలోని గొడ్డలి, గొడ్డలి నరికే చెట్టు, చెట్టు మీద వాలి ఉన్న పక్షులు, పక్షులు దాహం తీర్చుకునే కొలను, నా పేరేంటి అంది. అందుకు కొలను, తెలీదమ్మా నీ పేరేంటో, నువ్వు నా నీటిలో ఉన్న చేపలను అడుగు అంది. చేపల దగ్గరికి వెళ్ళిన ఈగ పేదరాశి పెద్దమ్మ, పెద్దమ్మ కొడుకు, కొడుకు చేతిలోని గొడ్డలి, గొడ్డలి నరికే చెట్టు, చెట్టు మీద వాలి ఉన్న పక్షులు, పక్షులు దాహం తీర్చుకునే కొలను, ఆ కొలనులో ఉన్న చేపలు, నా పేరేంటి అని అడిగింది. అందుకు చేపలు, ఏమో మాకు తెలీదు, నీవు మమ్ములను పట్టుకునే జాలరిని అడుగు అన్నాయి.
జాలరి దగ్గరికి వెళ్ళింది ఈగ. పేదరాశి పెద్దమ్మ, పెద్దమ్మ కొడుకు, కొడుకు చేతిలోని గొడ్డలి, గొడ్డలి నరికే చెట్టు, చెట్టు మీద వాలి ఉన్న పక్షులు, పక్షులు దాహం తీర్చుకునే కొలను, కొలనులో ఉన్న చేపలు, ఆ చేపల్ని పట్టే జాలరి, నా పేరేంటి అని అడిగింది. ఏమో నాకు తెలీదు, నీవు ఈ చేపలను వండే వంటవాడి దగ్గరికి వెళ్ళి అడుగు అన్నాడు జాలరి. ఈగ వంటవాడి దగ్గరికి వెళ్తుంది. పేదరాశి పెద్దమ్మ, పెద్దమ్మ కొడుకు, కొడుకు చేతిలోని గొడ్డలి, గొడ్డలి నరికే చెట్టు, చెట్టు మీద వాలి ఉన్న పక్షులు, పక్షులు దాహం తీర్చుకునే కొలను, కొలనులో ఉన్న చేపలు, చేపలను పట్టే జాలరి, ఆ జాలరి పట్టిన చేపలను వండే వంటవాడా, నా పేరేంటి అంది. వంటవాడు, ఏమో నాకు తెలియదు, నీవు రాజుగారి దగ్గరికి వెళ్ళి అడుగు అన్నాడు. రాజుగారి దగ్గరికి వెళ్ళిన ఈగ పేదరాశి పెద్దమ్మ, పెద్దమ్మ కొడుకు, కొడుకు చేతిలోని గొడ్డలి, గొడ్డలి నరికే చెట్టు, చెట్టు మీద వాలి ఉన్న పక్షులు, పక్షులు దాహం తీర్చుకునే కొలను, కొలనులో ఉన్న చేపలు, చేపల్ని పట్టే జాలరి, ఆ జాలరి పట్టిన చేపలను వంట చేసే వంటవాడు, ఆ వంట తినే రాజుగారు, నా పేరేంటండి అని అంది. ఏమో నాకు తెలీదు, నేను ఎక్కే గుర్రాన్ని అడుగు అన్నాడు రాజు. గుర్రం దగ్గరికి వెళ్ళిన ఈగ పేదరాశి పెద్దమ్మ, పెద్దమ్మ కొడుకు, కొడుకు చేతిలోని గొడ్డలి, గొడ్డలి నరికే చెట్టు, చెట్టు మీద వాలి ఉన్న పక్షులు, పక్షులు దాహం తీర్చుకునే కొలను, కొలనులో ఉన్న చేపలు, చేపలను పట్టే జాలరి, చేపలను వండిన వంటవాడు, వంట తిన్న రాజుగారు, రాజుగారు ఎక్కే గుర్రమా, నా పేరేంటి అని అడిగింది. ఏమో నాకు తెలీదు, నీవు నా పిల్లని అడుగు అంది గుర్రం. గుర్రపిల్ల దగ్గరికి వెళ్ళిన ఈగ పేదరాశి పెద్దమ్మ, పెద్దమ్మ కొడుకు, కొడుకు చేతిలోని గొడ్డలి, గొడ్డలి నరికిన చెట్టు, చెట్టు మీద వాలి ఉన్న పక్షులు, ఆ పక్షులు దాహం తీర్చుకున్న కొలను, కొలనులోని చేపలు, చేపలను పట్టిన జాలరి, చేపలను వండిన వంటవాడు, చేపల కూర తిన్న రాజుగారు, రాజుగారు ఎక్కే గుర్రం, ఆ గుర్రానికి పిల్లవైనా నీవైనా నా పేరు చెప్పగలవా అని అడిగింది. అందుకు గుర్రం పిల్ల నవ్వుతూ నీ పేరు ఈగ అంది. తన పేరు తెలుసుకున్న ఈగ ఇక ఇంటి దారి పట్టింది. ఈగ తన పేరు మర్చిపోయినప్పటికీ ప్రతి ఒక్కరిని అడుగుతూ ఓర్పు సహనంతో తన పేరు తెలుసుకునే వరకు ప్రయత్నించింది. ఈ రోజుల్లో పిల్లలకి అలాంటి ఓర్పు ఉండదు. ఏదైనా విషయం తెలియకపోతే సర్లే తర్వాత చూసుకుందాం అనుకుంటారు. కానీ తండ్రినో తల్లినో పెద్దవాళ్ళని ఎవరినైనా అడిగి నేర్చుకుందాము తెలుసుకుందామని అనుకోరు.
ఉదాహరణకి టీచర్ ఇచ్చిన హోంవర్క్లో ఏదైనా లెక్క పిల్లలకి అర్థం కాకపోతే రేపు చూసుకుందాంలే అని పక్కన పడేసి ఫోన్ చూడటమో, టీవీ చూడటమో లేదా పిల్లలతో కలిసి ఆడుకోవటమో చేస్తారు. కానీ వెంటనే తల్లిదండ్రులను అడగటము లేదా ఇంకా ఎవరైనా చుట్టుపక్కల ఉన్న పెద్దవారిని అడిగి నేర్చుకునే ప్రయత్నం మాత్రం చేయరు.